నమస్తే, నేను మీ సతీష్. తొక్కించి పడేయ్ జగన్ మాస్ వార్నింగ్. ఇది ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో సంచలనంగా మారినటువంటి చర్చ. మరి ఎవరిని తొక్కించి పడేయమని జగన్మోహన్ రెడ్డి ఈ మాస్ వార్నింగ్ ఇచ్చారు? ఎక్కడ ఇచ్చారు? ఎప్పుడు ఇచ్చారు? ఎందుకు? ఏ సందర్భంలో ఇచ్చారు అనేటువంటిది ఒక్కసారి పరిశీలనలోకి వెళ్తే, ఇటీవల మామిడి రైతుల పరామర్శ పేరుతోటి జగన్మోహన్ రెడ్డి బంగారుపాళ్యం పర్యటనకు వెళ్లారు. ఆ పర్యటనను కూడా అత్యంత వివాదాస్పదం చేశారు. ముఖ్యంగా చూస్తే ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రకాష్ రెడ్డి అనేటువంటి వ్యక్తి తన తోటలో మామిడికాయల్ని, అలాగే అక్కడ ఏదో కనుక అమ్ముకోవడానికి రైతులు సంవత్సర కాలం పండించినటువంటి పంట దాన్ని తీసుకుని అమ్ముకోవడానికి తీసుకొస్తే అవో రెండు ట్రాక్టర్ల మామిడి పళ్ళను తీసుకువెళ్లిపోయి లాక్కెళ్ళిపోయి బలవంతంగా వాటిని రోడ్ల మీద పోసి ట్రాక్టర్లతోటి తొక్కించి ఒక హంగామా సృష్టించి ఇది ఏదో ప్రభుత్వం చేసినటువంటి తప్పు అని చెప్పి, లేదంటే ప్రభుత్వం రైతులకు అన్యాయం చేస్తోంది అంటూ ఒక డ్రామా సృష్టించి ఒక ఈవెంట్ ని చేయడానికి జగన్మోహన్ రెడ్డి బంగారుపాళ్యం పర్యటనకు వెళ్ళాడు. అది అత్యంత వివాదాస్పదంగా మారినటువంటి పరిస్థితి. అయితే అక్కడ జగన్మోహన్ రెడ్డి ఇంకొన్ని డ్రామాలకు కూడా తెరలేపాడు. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి చిత్తూరు జిల్లా SP Manikanta ఎవరైతే ఉన్నారో ఆయనతోటి వాగ్వాదానికి దిగటం, ప్రధానంగా ఏదో మందు తాగి ఆ మద్యం మత్తులో ఇద్దరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మద్యం సరిపోలేదని చెప్పి ఒకళ్ళనొకళ్ళు కొట్టుకుంటా ఎవరికో దెబ్బ తగిలి నాలుగు చుక్కలు రక్తం గారితే ఆయన్ని పరామర్శిస్తా అని చెప్పి అక్కడికి వెళ్తా అంటే ఆ SP Manikanta గారు ఆయన వద్దండి, మీరు ఇప్పుడు దిగి ఇంతమంది క్రౌడ్ లో ఇంతమంది జనాల్లో గనక మీరు అలా అటు వెళ్తే మళ్ళీ మీకు రక్షణ కల్పించడం ఇబ్బంది అవుతుంది అంటే, ఇదిగో చూసారా పోలీసులు జగన్మోహన్ రెడ్డి గారితోటి ఇంత విపరీతంగా వ్యవహరిస్తా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తను కలవడానికి వెళ్తా అంటే పోలీసులు అడ్డుకుంటా ఉన్నారు అని చెప్పి దాన్ని కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్నారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి కావాలని ఇటీవల తన పర్యటనలో చేస్తున్నటువంటి కొన్ని కుట్రలు ఏమిటి అంటే, ఆయన ఫలానా చోటకి పర్యటనకు వెళ్తా అంటాడు. ఆ పర్యటనకు వెళ్తా అని చెప్పి అనుమతులకు పెట్టుకున్నప్పుడు సహజంగానే పోలీసులు ఒక రూట్ మ్యాప్ ఇస్తారు. ఎవరైనా కానీ ఆ రూట్ మ్యాప్ ప్రకారంగానే వెళ్ళాలి. పోలీసులు మీకు అనుమతిని ఏ రూట్లో అయితే కనుక వెళ్ళడానికి ఇచ్చారో ఆ రూట్లో వెళ్ళాలి. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం గతంలో పొదిల్లో కూడా చూసాం, పొదిల్లో అక్కడ పోలీసులు ఒక రూట్ ప్రకారంగా మీరు వెళ్ళండి అని చెప్పేసి అని పొగాకు రైతులు ఆ ఏదైతే కనుక ఆ యార్డ్కి ఆ ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళడానికి అని చెప్పి ఒక రూట్ మ్యాప్ని ఇస్తే ఆ రూట్ మ్యాప్ని కాదని చెప్పి ఊరు లోపల నుంచి వెళ్ళి అక్కడ కూడా పోలీసుల మీద మహిళల మీద రాళ్ల దాడులు చెప్పుల దాడులు చేసినటువంటి ఉదంతాన్ని చూసాం. ఇక్కడ బంగారుపాళ్యంలో కూడా అదే రకమైనటువంటి ఒక కుట్రకైతే గనక జగన్మోహన్ రెడ్డి తెరలేపి అక్కడ పోలీసులు ఇచ్చినటువంటి రూట్ మ్యాప్ని కాదని చెప్పి వాళ్ళు పెట్టినటువంటి ఏవైతే ఆంక్షలు ఉంటాయో వాటిని కూడా కావాలని చెప్పి ఉల్లంఘిస్తూ బంగారుపాళ్యం ఊర్లోకి వెళ్ళడానికి అని చెప్పి ప్రయత్నాలు చేశారు. ఆ ప్రయత్నం చేసినటువంటి సమయంలో SP Manikanta గారు మరి ఆయన కూడా అక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి భద్రత కల్పించడానికి అక్కడ విధులు నిర్వహిస్తా ఉన్నారు. ఆ విధులు నిర్వహిస్తున్నటువంటి సమయంలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి కొన్ని చర్యలు మాత్రం ఈ రోజున అత్యంత వివాదాస్పదంగా మారుతా ఉన్నాయి. ఆయన ఏం చేశాడు అనేటువంటిది దానికి సంబంధించినటువంటి ఒక వీడియో కూడా గడిచిన కొద్ది రోజులుగా ఇటీవల కాలంలో చూస్తే సోషల్ మీడియాలో కొంత వైరల్ గా మారుతా ఉంది. అయితే గడిచిన ఒకటి రెండు రోజుల నుంచి మాత్రం జగన్మోహన్ రెడ్డి అక్కడ ఏం కుట్రకి ప్లాన్ చేశాడు, అసలు ఏ రకంగా వ్యవహరించాడు అనేటువంటిది కూడా ఈ రోజున స్పష్టం చేస్తా ఉంది. ఒక్కసారి ఆ వీడియోని కూడా చూద్దాం. ఇదే ఆ వీడియో. ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నటువంటి తీరుని కూడా ఒక్కసారి చూద్దాం. ఈయన SP Manikanta, ఆయన క్లియర్గా చెప్తా ఉన్నాడు, సార్ మీకు ఇచ్చినటువంటి రూట్ అటు వెళ్ళడానికి కాదు, మీరు మీకు ఇచ్చినటువంటి రూట్ మ్యాప్ ప్రకారంగా వెళ్ళండి అని చెప్తా ఉంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి ఆ కార్ డ్రైవర్కి చెప్తా ఉన్నాడు, నువ్వు పోనీ వాళ్ళ మీద పోనీ, నువ్వు పోనీ తొక్కించే పర్లేదు అని చెప్పి. అంటే ఒక జిల్లా ఎస్పీ, ఒక పోలీస్ అధికారి, ఒక ఐపీఎస్ అధికారి ఎదురుగా ఉంటే ఆయన నువ్వు తొక్కించిపో ఏం పర్లేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఉండి ఆయన చెప్తున్నటువంటి అంశం అక్కడ కార్ డ్రైవర్ని నువ్వు కార్ పోనీ, నువ్వు కార్ పోనీ అని చెప్పేసి అని పోలీసుల మీద పోనీమని చెప్తా ఉన్నాడు. అంటే ఏ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి ఈ రోజున అధికారం కోల్పోయాననేటువంటి ఆ అక్కసు అసహనంతో ఉన్నాడు, ఎంత ఫ్రస్ట్రేటెడ్గా ఉన్నాడు అనేటువంటిది అర్థమవుతా ఉంది. ఇంకా పూర్తిగా వీడియో చూద్దాం. ఇదిగోండి, ఒక ఎస్పీని ఏమైంది, ఎలాగ ఏ రకంగా ఆయన హావభావాలు చూస్తే పోలీసులకి వార్నింగ్ ఇవ్వటం, ఒక ఎస్పీ, ఒక ఐపీఎస్ అధికారికి, ఒక ఎమ్మెల్యే, ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యే అంతే, ఆయన రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాడు మీకు అటు వెళ్ళడానికి లేదు అని చెప్పి చెప్తా. ఇక్కడ చూడండి జగన్మోహన్ రెడ్డి హావభావాలు చూడండి, ఒక పోలీస్ అధికారి ఒక ఎస్పీ తోటి ఆయన వ్యవహరించేటువంటి తీరు. ఇది జగన్మోహన్ రెడ్డి ఇవాళ కొత్త కాదు. ఏదైతే గనక విజయవాడ జిల్లా జైల్లో వల్లభనేని వంశీని పరామర్శించడానికి వెళ్ళాడో ఆ రోజు నుంచి కూడా పోలీసుల పైన అత్యంత వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ, పోలీసులతోటి కూడా అత్యంత వివాదాస్పదమైనటువంటి రీతిలో వ్యవహరిస్తూ, వాళ్లపైనే బెదిరింపులకి పాల్పడుతూ, మరి ఒక మాజీ ముఖ్యమంత్రి గడిచిన ఐదేళ్లు ఏ పోలీసులనైతే గనక తమ పార్టీకి కండువా కప్పుకొని కార్యకర్తల్లాగా ఉపయోగించుకుని తమ రాజకీయ ప్రత్యర్థుల్ని వేధించడానికి, రాజకీయ కక్ష సాధింపులు సాధించడానికి ఎవరినైతే వాడుకున్నాడో అదే పోలీసుల పైన ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఎలాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు, అదే పోలీసులతోటి ఎలా వ్యవహరిస్తూ ఉన్నాడు అనేటువంటి చూస్తే జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం అర్థమైపోతుంది. ఈ రోజున గుడ్డలోడ తీసి కొడతాం, సప్త సముద్రాల అవతలున్నా కూడా లాక్కొస్తాం, సుబ్బారాయుడు నువ్వు ఎక్కడికి పోయినా నిన్ను వదిలిపెట్టను అని చెప్పి ఒక ఎస్పీని, అరే ఈ రకంగా పోలీసుల్ని బెదిరింపులకి పాల్పడడం, మళ్ళీ వచ్చేది మేమే, మేము వచ్చిన తర్వాత సప్త సముద్రాల అవతలున్నా కూడా ఈడ్చుకొస్తాం, మీ గుడ్డలు ఊడదీస్తాం, మిమ్మల్ని జైళ్ళకి పంపిస్తాం, ఈ రకమైనటువంటి బెదిరింపులకి పాల్పడడంతో పాటు అవన్నీ ఒక పక్కన పెడితే ఈ రోజు నేరుగా జగన్మోహన్ రెడ్డి పర్యటనలో మీరు నిబంధనలను ఉల్లంఘిస్తా ఉన్నారు, మీకు ఇచ్చినటువంటి రూట్ మ్యాప్ ప్రకారం మీరు వెళ్ళండి, అలా కాకుండా ఇంకో రూట్లో వెళ్తాము అంటే ఇప్పటికిప్పుడు ఆ రకంగా వెళ్ళడానికి వీలు కాదు. ఎందుకంటే భద్రతా ఏర్పాట్లన్నీ ఒక వైపున జరుగుంటాయి. జగన్మోహన్ రెడ్డి పర్యటన ఆయనకు ఒక రూట్ మ్యాప్ ఇచ్చారు అని అంటే ఆ రూట్ మ్యాప్ లో పోలీస్ బందోబస్తు పెడతారు, ఎక్కడా కూడా ఏ రకమైనటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా అధికారులు ఖచ్చితంగా అక్కడ భద్రతా ఏర్పాట్లు చేసుకుని ఉంటారు. ఉన్న పళంగా నేను ఊర్లోకి వెళ్ళిపోతా, నా ఇష్టం వచ్చిన రూట్లోకి నేను వెళ్ళిపోతా అంటే ఇంకో పక్కన ఏడి సస్తా ఉన్నారు కదా మీ పార్టీ వాళ్ళే, పోలీసులు భద్రత కల్పించట్లేదు, భద్రత కల్పించట్లేదు, నా పర్యటనలు అంటే నాకు ఒక జెడ్ ప్లస్ కేటగిరీ ఉండాలి, ఆ sorry Z plus security category కూడా కాదండి, ఆయన ఈ మధ్య చెప్పాడు ఆయన ప్రెస్ మీట్ లో, జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ గ్రహీత ఏం మాట్లాడుతున్నాడో కూడా తెలియని జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఒక ఎస్పీ మీదకి ఆయన వాహనాన్ని ఎక్కించేయమని చెప్పి వాళ్ళు మీరు వెళ్ళడానికి వీల్లేదు, ఆ రూట్లో కాదు మీరు స్ట్రైట్ గా మీకు ఇచ్చిన రూట్ మ్యాప్ ప్రకారం రండి అని చెప్పి ఆ వాహనం ఎదుట జిల్లా SP Manikanta ఆయన అక్కడ నుంచునుంటే ఆయన్ని తొక్కించేసి పోని, ఆయన్ని తొక్కించేసి పోని అని చెప్తా ఉన్నాడు. అంటే ఎంత విపరీతమైనటువంటి మనస్తత్వం జగన్మోహన్ రెడ్డి కూడా ఇక్కడ అర్థమవుతా ఉంది. మరి ఇదే క్రమంలో మరి ఆ పర్యటనలో జగన్మోహన్ రెడ్డి కుట్రలన్నింటినీ కూడా అటు పోలీసులు ఇటు ప్రభుత్వం రెండూ కూడా ఆ కుట్రల్ని పూర్తిగా భగ్నం చేసినటువంటి పరిస్థితి, వాటన్నిటిని కూడా సమర్థంగా ఎదుర్కొని ఆ కుట్రలన్నింటినీ కూడా ప్రజల ముందు బయట పెట్టారు. ఆ కుట్రలు పారనివ్వలేదు. ఏదైతే గనక ఐదు ట్రాక్టర్ల మామిడి పళ్ళు తీసుకొచ్చి కావాలని చెప్పి రోడ్ల మీద పారబోశారు, ఆ మామిడి పళ్ళన్నీ కూడా ఎక్కడి నుంచి తెచ్చారు? వైసీపీ నేత ప్రకాష్ రెడ్డి అనేటువంటి వ్యక్తి అతని తోటలోంచి తెచ్చారు. అవి కూడా డ్రోన్ షాట్స్ లో ఆ విజువల్స్ అన్ని వచ్చినాయి. జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ దగ్గరలోకి వచ్చింది అనగానే ఈ మామిడి పళ్ళు ఉన్నటువంటి ట్రాక్టర్లన్నీ బయటకు వస్తాయి. ఆ ట్రాక్టర్లు బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి దగ్గరలోకి రాగానే వాటన్నిటిని పోసి తొక్కిస్తారు. ఇవన్నీ కూడా ఒక ఈవెంట్, ఒక ప్రీ ప్లాన్డ్ ఈవెంట్ అన్నమాట. రైతులకు ఒక పక్కన ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి మద్దతు ధర, గిట్టుబాటు ధర ఏదైతే ఉంటుందో దాన్ని ప్రకటించింది, అది వాళ్ళకి అందజేస్తా ఉంది. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి ఏదో ఒక రకంగా పర్యటనల పేరుతో ఒక వివాదాన్ని సృష్టించాలి, ఏదైతే గనక శాంతి భద్రతలకి విఘాతం కల్పించాలి, ప్రభుత్వాన్ని ఏదో రకంగా ప్రజల్లో పల్చన చేయాలి అని కుట్రలు పన్నుతూ ఈ రోజున ఈ రకమైనటువంటి కుట్రలు చేస్తా ఉంటే వాటిని పోలీసులు కూడా సమర్థవంతంగా ఎదుర్కొన్నారు. ఆ కుట్రలన్నింటినీ కూడా బహిర్గతం చేశారు, బయట పెట్టారు. అది చూసి ప్రజలు కూడా అసహ్యించుకుంటా ఉంటే ఈ రోజున పోలీసుల మీదకే బెదిరింపులకి పాల్పడడం, వాళ్ళు మీరు అరే మీకు ఇచ్చినటువంటి రూట్ మ్యాప్ ప్రకారం వెళ్ళండి అంటే వాళ్ళని తొక్కించేసుకుని మరీ పొమ్మని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు జారీ చేయడం అంటే ఈ రోజున మరి ఇంక ఎవరికి రక్షణ కల్పించాల్సినటువంటి రక్షక భటులకే వాళ్ళు పర్యటనలో విధులు నిర్వహించాలి అంటే ఇలాంటి జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులు ఉండి ఇవాళ కేవలం ఆదేశాలు మాత్రమే జారీ చేశాడు, రేపు పొద్దున్న నిజంగానే ఆయన వాహనానికి అడ్డం నుంచున్నారని చెప్పి ఎవరి మీదకైనా కూడా వాహనం ఎక్కిచ్చేస్తే మరి జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తుల పైన ఈరోజు చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదే సమయంలో SP Manikanta గారికి కూడా, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి తనకెవరు నచ్చకపోతే వాళ్ళ మీద ఏ స్థాయికైనా కూడా మరి ఆయన తిరగబడ్డానికో లేదంటే గనక ఎలాంటి కుట్రలకైనా కూడా తెగిస్తాడు. అది గతంలోనే చూసాం. తిరగబడ్డ సొంత చెల్లెల మీద మరి ఏ రకంగా వ్యక్తిత్వ హననాలు, ఆమెకి అక్రమ సంబంధాలు అంటగట్టడాలు ఇలాంటివన్నీ కూడా చూసాం కదా. సొంత చెల్లెల మీదే ఆ మాత్రం ఇది లేని జగన్మోహన్ రెడ్డి మరి బయట వ్యక్తుల మీద చూపిస్తాడా? ఈ రోజున SP Manikanta గారు ఆ రోజున ఆ స్థాయిలో మరి జగన్మోహన్ రెడ్డి గారిని కట్టడి చేయగలిగారు, ఆయన్ని వారించారు. ఆయన బెదిరిస్తా ఉన్నా కూడా సంయమనం కోల్పోకుండా ఆ పర్యటన వాళ్ళ రూట్ మ్యాప్ ఏదైతే ఉందో అదే రూట్ మ్యాప్ ప్రకారంగా జరిగే విధంగా ఆయనైతే గనక మరి గట్టిగా నిలబడ్డాడు. మరి అలాంటి వ్యక్తుల్ని జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా వాళ్ళ మీద కక్ష కడతాడు కదా, ఆ కక్ష తీర్చుకోవడానికి ప్రయత్నాలు చేస్తాడు కదా. కాబట్టి SP Manikanta గారు కూడా ఎంతో జాగ్రత్తగా ఉండాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ప్రభుత్వం కూడా SP Manikanta గారికి భద్రత కల్పించాల్సినటువంటి ఆవశ్యకత కూడా ఇక్కడ కనిపిస్తా ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి దేనికైనా ఒడిగడతాడు, దేనికి వెనకాడు, ఏ స్థాయికి దిగజారిపోవడానికైనా కూడా వెనకడుగు వేయని జగన్మోహన్ రెడ్డి. కాబట్టి మరి ఆయన కక్షలకు ఏ పోలీసులు ఎవరు బలి కాకుండా ఉండే విధంగా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన అటు పోలీసుల పైన కూడా ఉంది అనేటువంటి అభిప్రాయాలు కూడా ఈ రోజున రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.